Welcome to today tomorrow, this is Kavya. అభిమానులకు సూర్య ప్రత్యేక విందు. ఎందుకంటే అభిమానులకు నటుడు సూర్య ప్రత్యేక విందు ఇచ్చారు. హీరోలు సూర్య, కార్తీ సాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. తాజాగా వీరు మరోసారి మంచి మనసు చాటుకున్నారు. గతంలో మిగ్జామ్ తుఫాను సమయంలో సూర్య ఫ్యాన్స్ వేల మంది బాధితులకు సాయం చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఆ అభిమానులకు సూర్య విందు ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. గతేడాది డిసెంబర్లో వచ్చిన మిగ్జామ్ తుఫాను దెబ్బకు చెన్నై మహానగరం మొత్తం అతలాకుతలమైంది. సాధారణ ప్రజలతో పాటు సెలబ్రిటీలు కూడా ఇబ్బందులు పడ్డారు. ఆ సమయంలో సూర్య తన అభిమానులందరూ స్వచ్ఛందంగా వచ్చి బాధితులను ఆదుకోవాలని కోరారు. పది లక్షలు ఆర్థిక సాయం ప్రకటించారు. దీంతో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సూర్య ఫ్యాన్స్ భోజనాలు ఏర్పాటు చేసి పలు సేవలు చేశారు. వారి సేవలను గుర్తించిన సూర్య వాళ్ళందరినీ విందుకు ఆహ్వానించారు. వారికి స్వయంగా ఆయనే వడ్డించారు. సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం సూర్య కంగువాలు నటిస్తున్నారు. శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఆరు భిన్నమైన అవతారాల్లో కనిపించనున్నట్లు సమాచారం. ఐమాక్స్ త్రీ డి వెర్షన్ లోనూ ఇది అందుబాటులో ఉండనుంది. దిశా పటాని కథానాయికగా నటిస్తుండగా బాబీ దేవోల్ ప్రతినాయకుడిగా కనిపించనున్నారు. జగపతి బాబు, యోగి బాబు, కోవై సరళ తదితరులు కీలక పాత్రల్లో పోషిస్తున్నారు. వేసవి కానుకగా ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. For more latest videos, please subscribe to Today Tomorrow.